పిల్లలకు తల్లిదండ్రుల విలువ తెలియజేసేందుకు కడప నగరంలోని శ్రీ చైతన్య కే వన్ పాఠశాలలో స్మార్ట్ లివింగ్ కార్యక్రమం నిర్వహించింది. ఇందులో భాగంగా విద్యార్థులు తల్లిదండ్రులు పాదాలు కడిగి ఆశీర్వచనాలు పొందారు. ఈ సందర్భంగా కొందరు ఉద్వేగంతో ఆనంద బాష్పాలు రాల్చారు. అంతకుముందు తల్లిదండ్రుల గొప్పతనాన్ని వీడియోల రూపంలో పాఠశాల నిర్వాహకులు ప్రదర్శించారు. వనమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులను ప్రస్తుత సమాజంలో పిల్లలు ఏ విధంగా చూసుకుంటున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు అనే విషయాన్ని ఉదాహరణ రూపంగా చూపించారు. విద్యార్థుల నృత్య ప్రదర్శన ఎంతగానో అలరించాయి. అనంతరం పాఠశాల ప్రిన్సిపల్ కవిత మాట్లాడుతూ ప్రతి నెల పిల్లలకు ఒక అంశం మీద అవగాహన కల్పిస్తాం. మొక్కలు నాటే కార్యక్రమం, traffic awareness, science and technology, మంచి పౌష్టికాహారం తినే విషయంలో భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు, అందులో భాగంగా ఈరోజు తల్లిదండ్రులకు పాదపూజ చేయడం చాలా అవసరం. సమాజంలో పిల్లల మధ్య, తల్లిదండ్రుల మధ్య చాలా వ్యత్యాసం వస్తుంది. వారి మధ్య వారధిగా ఉండేందుకు మేము ఎప్పుడూ ప్రయత్నం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో dean Shabaja, C batch incharge Srihari, primary incharge Supraja, ఉపాధ్యాయుల బృందం పాల్గొన్నారు.
పేరెంట్స్కి అందరికీ చాలా thanks అండి. మీ వాల్యుబుల్ టైం వచ్చి ఒక టెన్ మినిట్స్ మీ పిల్లల కోసం స్పెండ్ చేసినందుకు. ఎందుకు ఈ ఫెస్ట్ చేస్తున్నాము అంటే, యాక్చువల్గా పేరెంట్స్ తర్వాతనే గురువులు, తల్లిదండ్రులే మన మొదటి గురువులని మనం అన్ని చోట్ల నేర్చుకున్నాము. ఏదున్నా మీ తర్వాతే మేము, అంతే కదా మేడం. బట్ రాను రాను ఏమైపోయిందంటే మా పాత్రలు ఎక్కువైనాయి, మీ పాత్రలు తగ్గిపోతున్నాయి. ఈవెన్ పేరెంట్స్ కన్నా అదే వేలో వెళ్తున్నారు. అదే వేలో ఎందుకు వెళ్తున్నారు అని చెప్తున్నామంటే, ఒక ten minutes whether it is good or bad, మీకు టైం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మ్యాక్సిమం అందరూ ఎంప్లాయీసే ఉంటున్నారు కాబట్టి మీకు అంత టైం ఉండకపోవచ్చు. బట్ అట్లీస్ట్ పడుకునే టైంలో అన్నా ఒక్క పది నిమిషాలు మీ పిల్లవాళ్ళతో ఎంతమంది స్పెండ్ చేస్తున్నారు? ఓపెన్గా చెప్తాం మేడం, అట్లీస్ట్ టెన్ మినిట్స్ ఏం జరిగింది స్కూల్లో, ఎవరెవరు ఏ క్లాసెస్కి వచ్చారు మేడం, అట్లా చేస్తున్నాము అంటే we feel very happy madam. ఎందుకంటే పిల్లలు చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని, అది మీకు అర్థం కావట్లేదు. Maximum time they are spending in the schools, after schools again they are going for tuitions. Tuitions అయిపోతూనే వాళ్ళకి టైం లేదు. ట్యూషన్ మేడం ఒక్కొక్కసారి హోంవర్క్ రాపిస్తుంది, ఒక్కొక్కసారి రాపించదు. మళ్ళీ ఇంటికి రావాలా, హోంవర్క్ చేసుకోవాలా, పడుకోవాలా, అంతే కదా మేడం జరుగుతుంది.
వాళ్ళకి ఏదైనా చెప్పడానికి కానీ మన వాళ్ళకి ఎవరు లేరు అనేది ఇప్పుడు పిల్లల్లో మేము అబ్జర్వ్ చేస్తున్నాం. ఎందుకంటే ఏదైనా ఒక చిన్న ప్రాబ్లం వస్తే మ్యాక్సిమం టీచర్స్ వరకే సాల్వ్ అవుతుంది. If the problem is not going to solve in front of the teachers, the next step is నా దగ్గరకు వస్తారు. దగ్గరికి అట్లా ఒక చెయ్యి వేస్తూనే వాళ్ళ కళ్ళల్లో నీళ్లు కారిపోతూ ఉంటాయి. I'm feeling that they are missing the parents అనేది నాకు చాలా అర్థమవుతుంది. అట్లీస్ట్ టెన్ మినిట్స్ ఏం జరుగుతోంది. ఇప్పుడు హై స్కూల్కి వచ్చారు, I should not say all these. High స్కూల్లో లేడీ టీచర్స్ కంటే జెంట్స్ స్టాఫ్ కానీ ఎక్కువ ఉంటారు. Why? Because మాకున్న స్టడీ అవర్స్కి, మాకున్న హెక్టిక్ షెడ్యూల్కి లేడీస్ అయితే అంత టైం స్పెండ్ చేయలేరు కార్పొరేట్ సెక్టర్లో. జెంట్స్ అయితే రాత్రి సెవెన్ వరకు, సెవెన్ థర్టీ వరకు ఉంటారు. కాబట్టి హై స్కూల్కి వచ్చే కొద్దీ మనము జెంట్స్ ఫ్యాకల్టీని ప్రిఫర్ చేస్తాం, తప్పటం లేదు. అట్లాంటప్పుడు we have to speak with them, what's going on, ఎవరెవరు వస్తున్నారు, ఏ సబ్జెక్ట్ టీచర్ ఎట్లున్నారు, whether it is good or bad, we're ready to accept. మీరేం చెప్పినా తీసుకోవడానికి మేమున్నాం. మాకేం వాళ్ళు ఏం మాకు రిలేటివ్స్ కాదు, జస్ట్ యాజ్ ఏ ఎంప్లాయీస్. ఇది నా స్కూల్ కాదు, నేను యాజ్ ఏ ఎంప్లాయీగా వచ్చాను, నా టీచర్స్ యాజ్ ఏ ఎంప్లాయీగా వచ్చారు. But the thing is now so many students, they are missing their parents, they are missing their love and affection. ఇదైతే నేను హార్ట్ఫుల్గా చెప్తాను మేడం. Why? Because tuitions అవసరమే లేదు, ట్యూషన్స్ అవసరమే లేదు. మేము ఇచ్చిన డైరీలో whatever we're giving in the diary, అది ఒక్కసారి చూసి పిల్లలతో మీరు ఒక వన్ అవర్ స్పెండ్ చేసి హోంవర్క్ చేయించేస్తే ఎగ్జామ్కి మేమే ప్రిపేర్ చేయించుకుంటున్నాం, ఎవ్రీథింగ్ మేమే చేసేటప్పుడు నో నీడ్ ఆఫ్. ఇంకా కొందరు ఐఐటి ట్యూషన్స్ అంటారు, మనం ఇచ్చేదే ఐఐటి కోర్స్, మళ్ళీ మనం ఐఐటి స్టూడెంట్స్కి పంపించాల్సిన ఇది కానీ లేదు. పంపించండి, కాదు అనట్లేదు, but I'm requesting each and every parent to spend with your child at least ten minutes. Though your schedule is very tight, me schedule టైట్గా ఉన్న బెడ్ టైంలో అన్న పడుకునేటప్పుడు ఏమ్మా ఏం జరిగింది, ఎలా ఉంది ఈరోజు స్కూల్లో, ఏం చెప్పారు, అందరు సార్లు వచ్చారా అంటే వాళ్ళ అబ్జర్వేషన్ కానీ తెలియాలి కదా మేడం, వచ్చారా లేదా, వచ్చారు. ఇవన్నీ ఒక్కసారి మనం కానీ చేసుకుంటే maximum we're doing that. మీరు కానీ చేస్తున్నారు, కానీ ఎక్కడో ఎక్కడో ఏదో కొంచెం మిస్ అవుతుంది అనేది పిల్లల్లో కనిపిస్తుంది మేడం. అదొక్కటి నా నా తరపు నుంచి మేము చెప్పేది ఇది. అండ్ ఎవ్రీథింగ్ పేరెంట్స్కి కానీ టూ హండ్రెడ్ పర్సెంట్ మేము చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాం. ఎందుకంటే మేము చేసే ఫోన్ కాల్స్ కానీ మేము చేసేదానికి కానీ you all are supporting us very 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 lot in all aspects. ఏ పరంగా కానీ ఒక ధైర్యం, ఇప్పుడు మా కేజీఎం సార్ ఒక టార్గెట్ ఇచ్చాడు, ఒకటి చేశాడు అంటే మా ధైర్యం పేరెంట్స్. అలాంటి పేరెంట్స్కి కాల్ చేస్తే we are going to finish that target. టీచర్స్ని పిలుస్తాను, నో ప్రాబ్లం మేడం, మా క్లాస్లో ఒక నలుగురు పేరెంట్స్ ఉన్నారు madam, they will support us very like very nicely madam అనే ఒక సపోర్ట్ మాకు ఉంది అంటే అది మీరు మాకు ఇచ్చిన సపోర్ట్. సో ఈ ఫ్యామిలీ ఫెస్ట్ ఏంటంటే మన పిల్లలకి మన పేరెంట్స్ మీద ఎంత గౌరవం ఉంది, పేరెంట్స్ని ఎలా చూసుకోవాలనే దాని మీద ఒక చిన్న ప్రోగ్రామ్ మన చైతన్య సంస్థ ఎవ్రీ ఇయర్ చేస్తుంది. సో ఈ ఇయర్ మనం సిక్స్త్ సెవెంత్కి ఇస్తున్నాం మేడం ఆ chance. First of all, once again thanks to each and every parent for attending this. Thank you.